దేవుని యొక్క మహా ఉన్నతమైనటువంటి కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత పరిశుద్ధ నామంలో ఆ శుభాలు ఆ తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేనైతే కోరుకుంటా ఉన్నా. ఒక విషయాన్ని అయితే మీకు చాలా వీలైనంత త్వరగా తెలియపరచాలనేటువంటి ఆలోచన నా నేనైతే కలిగి ఉన్నానండి. ఏంటి ఆలోచన అంటే, ఇరాన్కి ఇస్రాయల్కి మధ్యన జరుగుతున్న కాన్ఫ్లిక్ట్ లేకపోతే యుద్ధ వాతావరణం అంతా కూడా మీకు తెలిసినటువంటి విషయమే, తెలియందైతే ఏమి కూడా కాదు. కానీ దీన్ని బట్టి ప్రతి క్రైస్తవుడు కూడా నమ్ముతున్నటువంటి విషయం ఏంటంటే, క్రీస్తు రెండవ రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన రాకడ గుర్తులన్నీ కూడా జరుగుతున్నాయి. మత్తయి సువార్తలో ఆయన రాసినట్టుగా ఆ దినములలో మీరు యుద్ధ సమాచారాలు వింటారు, దేశం మీదకి దేశం వెళ్ళడం అనేటువంటి దాన్ని మీరు వింటారు, చూస్తారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం చదువుతున్నప్పుడు ఇంకా అంత్యకాల సమయంలోనే ఉన్నాము, ప్రవచనాలన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి, ఇంక అందులో సందేహం లేదు అనేటువంటి విషయాన్ని అందరు క్రైస్తవులు కూడా నమ్మేదే. అందరు క్రైస్తవులతో పాటుగా ఇస్లాం సహోదరులు కూడా, ముస్లిం సహోదరులు కూడా ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటిని బట్టి కూడా వాళ్ళు కూడా అపారమైన నమ్మకం కలిగి ఉన్నారు. రావాల్సిన మెస్సయ్య ఈషా రాబోతూ ఉన్నాడు, మనం చివరి రోజుల్లో ఉన్నామనేటువంటి విషయాన్ని అందరూ కూడా నమ్ముతున్నారు. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు జరుగుతుందా, ఎప్పుడెప్పుడు ఈ నిర్మాణం అంతా కూడా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని బట్టి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా ప్రవచనాల యొక్క నెరవేర్పు కూడా bible గ్రంథాన్ని ఆధారంగా జరుగుతున్నటువంటి విషయాలు కూడా ఆ ప్రస్తుత లోకంలో అయితే లేక లేవలే లేవు అని అనడానికి కూడా వీల్లేదంటాను. అయితే నేను ఒక విషయాన్ని చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఇస్రాయేల్కి సిరియాకి యుద్ధం జరుగుతూ ఉంది. ఆ israel భూభాగ సరిహద్దుల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రు దేశాలను కూడా చాలా సంతోషిస్తున్నాయి అనే విషయం మనందరికీ కూడా తెలిసినటువంటిదే, కాదని అనట్లేదు. కానీ కానీ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది, మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది యుద్ధం అనడంలో అర్థం లేదని అనట్లేదు, కానీ అర్థం అయితే ఉంది. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు ఇలా జరుగుతుంది కదా, యుద్ధం జరుగుతుంది కదా, ఇరు దేశాల మధ్యన యుద్ధం జరుగుతుంది కదా. ఈ యుద్ధాలు జరుగుతున్నటువంటి క్రమంలో ఇరాను israel సరిహద్దుల్లో వేసింది మిజైల్స్ అన్ని, రాకెట్స్ అని, ఈ డ్రోన్స్ అనేటువంటివి, వాటన్నిటినీ కూడా israel సరిహద్దు భాగాల్లో ప్రయోగించారు. కానీ ఇశ్రాయేలు ఇరాన్ మీద దాడి చేసేది సరిహద్దుల్లో కాదు, మిడిల్ మధ్యలో దాడి చేస్తుంది. మధ్యలో దాడి చేస్తే చాలా నష్టపోతారు ఇరాన్ వాళ్ళందరూ కూడా, చాలామంది చనిపోతారు. అప్పుడు ఇరాన్ మళ్ళీ తిరిగి ఆ సరిహద్దుల్లోనే దాడి చేస్తుందని అనుకోకండి. ఖచ్చితంగా ఈసారి సెంటర్లో దాడి చేస్తుంది, అంటే israel సెంటర్లో దాడి చేస్తుంది. israel సెంటర్లో ఏముంది? అల్ అక్సా మాస్క్ ఉంది.
Jerusalem యొక్క మూడో దేవాలయం కట్టడానికి స్థలం ఉంది అక్కడ. కాబట్టి ఆ అల్-అక్సా మాస్క్ అనేటువంటిది ఉంది కాబట్టే చాలా శత్రు దేశాలు israel మీద డైరెక్ట్గా అటాక్ చేయలేకపోతున్నాయి. ఎందుకంటే ఆ మసీదు పాడవుతుందని వాళ్ళకి దేవుడి మీద ఉన్నట్టు అపారమైన నమ్మకం, గౌరవాన్ని బట్టి ఆ పాడు చేయాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు కాబట్టి యుద్ధం అలా జరుగుతలేదు. కానీ వీళ్ళు కానీ మిడిల్లోనే కానీ అది అటాక్ చేశారు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు మధ్యలోనే అటాక్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు ప్రయోగించిన ఏ మిసైలో లేకపోతే వాళ్ళు ప్రయోగించిన ఏ డ్రోనో వచ్చి అల్ అక్సా మాస్క్ మీద కూడా పడింది అనుకోండి, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో తెలుసా? ఇప్పుడైతే Dubai అంతా కూడా israel కి సపోర్ట్ చేస్తుంది, మేము ఇరాను సపోర్ట్ చేయి మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి. దాని వెనకాల కూడా చాలా కుయుక్తి ఉందనుకోండి. అయితే అప్పుడు ఆ అల్-అక్సా మాస్క్ మీద కానీ ఇరాన్ కానీ శత్రు దేశాలు ప్రయోగించిన ఏ డ్రోన్ అయినా ఏ మిసైల్ అయినా పొరపాటును కానీ పడిందా, అప్పుడు మొదలవుతుందండి అసలు సిసలైనటువంటి యుద్ధం. వాళ్ళు వేసిన డ్రోనే కాకపోవచ్చు, ఇస్రాయేలీలే వాళ్ళ మీదకి నేరం వెళ్ళిపోద్దని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే దొరికిందే ఛాన్స్ అని వేసే అవకాశం కూడా ఉంది. లేకపోతే వీళ్ళు వేస్తున్నప్పుడే ప్రమాదవశాత్తు ఏ మిసైల్లో అల్-అక్సా మాస్క్ మీద పడిపోయినా నష్టం ఎలా ఉంటుందో తెలుసా? తీవ్రంగా ఉంటుంది. అప్పుడు మీరు నమ్మాలి, ఖచ్చితంగా నమ్మవలసింది ఏంటంటే మూడో ప్రపంచ యుద్ధం అనేది జరుగుతుంది అప్పుడు. అప్పుడు అరబ్బులు ఊరుకోరు, అప్పుడు ఇస్లాం కమ్యూనిటీ ఊరుకోదు, అప్పుడు ముస్లిం సహోదరులు ఎవరో ఊరుకోరు, చాలా గొడవలు అవుతాయి. ఆ టైంలో వస్తాడు ఈ వ్యక్తి. అయితే అల్-అక్సా మాస్కు ధ్వంసం చేయబడుతుంది, యూదులు దాన్ని పాడు చేస్తారని చెప్పి ఇస్లాంకి సంబంధించిన ఒక పెద్ద ప్రాఫెట్ ప్రవక్త కూడా ప్రవచించాడండి, Al Aqsa mosque will be destroyed in coming days అని చెప్పి. అంటే వాళ్ళ ప్రవచనాలు నమ్మడానికి వీలు లేదని అనుకోకండి. వాళ్ళ ప్రవచనాలు నమ్మడానికి కొన్ని కొన్నిసార్లు దేవుడు వాళ్ళ నోట కూడా ప్రవచిస్తూ ఉంటాడు, లేకపోతే వాళ్ళ ద్వారాగా కూడా సాతాను ప్రవచనాలు జరిగిస్తూ ఉంటాడు. దేవుడు చేసినట్టుగానే సాతాను జరిగిస్తూ ఉంటాడు. కనుక వేరే వ్యక్తుల యొక్క ప్రవచనాలు నమ్మడానికి వీలు లేదని అనుకోవడానికి వీలు లేదు, ఖచ్చితంగా జరుగుతుంది. ఒక ఇస్లాము ప్రాఫెట్ ఆ ప్రవచనం జరిగించడం అని చెప్పి అంటలేదు, కానీ ఖచ్చితంగా ఆ ప్రవచనం నెరవేరుతుంది. అల్-అక్సా మాస్క్ అనేటువంటిది ధ్వంసం చేయబడుతుంది. అది ఎప్పుడు అంటే నాకు తెలిసి ఈ అంత్యక్రీస్తు ఇద్దరు సాక్షులు ఇవన్నీ వచ్చిన ఆ కాలంలో జరగచ్చేమో అని అనుకుంటాను నేను. అంటే peace deal first three and half ఇయర్స్లో జరుగుతుందని అనుకుంటాను. ఎందుకంటే నేను antichrist ఎవరై ఉంటారో, అల్-అక్సా మాస్క్ ఎందుకు వస్తాడు అనేది కూడా చెప్పిన. అది కూడా ఇస్లాం నమ్మకంలో ఉన్నటువంటి ఒక నమ్మకం అది.
కాబట్టి ఆ ఫస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో అది జరిగే అవకాశం ఉండొచ్చు. పీస్ డీల్ పీస్ డీల్ తీసుకొస్తాడో, అక్కడ ఆరాధన కూడా జరిగిస్తాడో, జరిగించమంటే జరిగించనంటాడు ఈయన అనేది కూడా చాలా నమ్మకాలు వాళ్ళల్లో కనబడతా ఉన్నాయి. కనుక ఖచ్చితంగా ఆ ప్రవచనం అనేది నెరవేరుతుంది. అయితే bible ప్రవచనాలన్నీ కూడా నెరవేర్పులోకి వచ్చినాయి, కాదని నేను అనట్లేదు. కానీ ఖురాన్ లేకపోతే ఇస్లాం దైవ గ్రంథంలో కూడా ఒక ప్రవచనం ఉందండి. ఆ ప్రవచనం ఒక three days four days back నెరవేర్పులోకి వచ్చింది. సాతాను రాయించిన గ్రంథమా లేకపోతే ఎవరు ప్రవచించారనే దాని గురించి ప్రక్కన పెట్టండి. వాళ్ళ నమ్మకాలు వాళ్ళకున్నాయి, మనకుండే నమ్మకాలు మనకున్నాయి. వాళ్ళు జరుగుతున్నటువంటి ప్రవచన నెరవేర్పులను కూడా వాళ్ళు విశ్వసిస్తున్నారు. కొన్ని వాటిని మనం కూడా వా వాళ్ళల్లో వాళ్ళు నమ్మేటువంటి వాటిని మనం కూడా నమ్మి కొన్ని వాటిని కొన్ని వాటిని ఆధారంగా కూడా తీసుకుంటున్నాం. రాకడకు సంబంధించిన విషయాల్లో మనకు జరుగుతున్నటువంటి ఆ ప్రవచన నెరవేర్పుల్లో కొన్నిటిని కూడా వాళ్ళ ఆధారంగా తీసుకుని వాళ్ళు కూడా చాలా బలమైన నమ్మకంలో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఇస్లాంకు సంబంధించినటువంటి సహీ అనుకుంటా one fifty six seven C something ఏదో, అందులో ప్రవచనం ఉంటుందండి. మొహమ్మద్ ప్రవక్త అనుకుంటా ప్రవచిస్తాడు. ఏమనంటే, నేను చదువుతున్నాను, the final hour will not come before wealth becomes abundant and overflowing so much so that person take zakat out of his property and will not be able to find anyone to accept it from him until the land of Arabia reverts into meadows and rivers. ఆఖరి గడియ ఇది జరగ ఇది రాకుండా జరగదు, ఇది సంభవించకుండా జరగదని చెప్పి ఆఖరి గడియ, ఆఖరి గంట, ఆఖరి సమయం వచ్చింది అని చెప్పి మీరు తెలుసుకోవడానికి, ఆఖరి సమయంలో మనం ఉన్నాము అని చెప్పి మీరు నమ్మడానికి ఒక బలమైన ఆధారం ఏంటో తెలుసా? అరేబియా ప్రాంతం అంతా కూడా, అరేబియాకు సంబంధించిన ఎడారులంతా కూడా, అరేబియాకు సంబంధించిన కొండ పర్వతాలంతా కూడా మిడోస్ అండ్ రివర్స్ కనబడతాయి. అరేబియా దేశంలో పచ్చదనం ఎక్కడన్నా కనబడుతుందని, చెట్లు ఎక్కడన్నా కనబడతాయా? పచ్చటి వాతావరణం అనేది చాలా తక్కువ, జలపాతాలు లేకపోతే రివర్స్ అనేటువంటివి కూడా చాలా తక్కువ. కానీ ఈ ప్రవచనం నెరవేరింది, ఇది జరిగింది అని అంటే మీకు అర్థం అవ్వాలి, మనం ఆఖరి గడిలో ఉన్నాం, ఇంకా సంభవించేవి జరగబోతున్నాయని చెప్పి మీరు నమ్మాలని చెప్పి ముహమ్మద్ ప్రవక్త గారు రాసి ఉంచారు. నమ్ముదాం, వాస్తవానికి వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా వాస్తవం ఉంది. ఎందుకు వాస్తవం ఉందో తెలుసా? నిజానికి సౌదీ అరేబియాలో ఎర్ర బీడు భూములుగా ఉన్నటువంటి పర్వతాలన్నీ కూడా పచ్చని మైదానాలుగా మారిపోతున్నాయండి, పచ్చని మైదానాలుగా మారిపోతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ పచ్చదనం. రీసెంట్గా వర్షం పడినటువంటి కారణాన్ని బట్టి కావచ్చు, ఇది ఏ కారణమైనా నెరవేరింది. వాళ్ళు నమ్ముతున్నారు, ఆఖరి రోజుల్లో ఉన్నామని వాళ్ళు నమ్ముతున్నారు, మనము నమ్ముతున్నాం. డిసర్ట్స్ అన్నీ కూడా పచ్చని వలయాలుగా మారిపోయినాయి, పచ్చని వాతావరణం కనబడుతూ ఉంది. ఇన్ని వందల సంవత్సరాల నుంచి లేని పచ్చదనం ఆ పర్వతాల మీద, ఆ ల్యాండ్ అంతా కూడా కనబడుతూ ఉంది.
ఇంక ఇంక ఏ విధంగా మనం ఆలోచించినా సరే దేవుని యొక్క రాకడ సమయంలో మనం ఉన్నాం, అంత్యకాలంలో మనం ఉన్నాం. నిస్సందేహంగా ఎన్ని మారులైనా నేను చెప్పగలను మనం ఆఖరి రోజుల్లో ఉన్నామని. వీలైనంత మందిని రక్షించుకోండి. ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగ తప్పించుకుందురా అంటున్నాడు ఆయన. రక్షణను ఏ విధంగా కూడా నిర్లక్ష్యం చేయకండి. చాలామంది క్రైస్తవ పెద్దలే, కుటుంబాలు ఉన్న వాళ్ళే పెళ్ళి పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వేమో అని చెప్పి బాప్తీసాల కోసం ఇంకా ఆలస్యం చేస్తున్నారు. దయచేసి పెళ్ళిళ్ళు, ఇది ఈ పెళ్ళి ఏంటండి, ఎంతకాలం ఉంటుందండి వైవాహిక జీవితం భూమి మీద? గొర్రె పిల్ల వివాహ వివాహోత్సవం అక్కడ పైన జరుగుతుంది, సంఘం ఆయన భార్య అయి ఉంది, దానికి సిద్ధపడండి. ఈ ఎంతకాలం ఉంటాయి? చేసుకున్న పెళ్ళిళ్ళు పోను బాగున్నాయా, ఎంతకాలం కలిసిమెలిసి వెళ్తున్నారు అనేది కూడా ప్రక్కన పెడదాం. దయచేసి ఇస్లాం మతస్థులు నమ్మేటువంటి ఆ నమ్మకం కూడా నెరవేరింది. ప్రవచనాలన్నీ కూడా నెరవేర్పులోకి వచ్చేసినాయి. bible ప్రవచనాలు, వాళ్ళ గ్రంథాల్లో ఉన్న ప్రవచనాలు అన్నీ జరుగుతున్నాయి, జరుగుతున్నాయి, జరుగుతున్నాయి. సిద్ధపడండి, సిద్ధపడండి. చెడు వ్యసనాలు ఏమన్నా ఉంటే వదులుకోండి. దుర్మార్గాలు ఏమన్నా జరిగిస్తే వాటిని మానుకోండి. ఏదన్నా అక్రమ సంబంధమైనటువంటి పనులు, అక్రమ సంబంధమైనటువంటి వ్యవహారాలు, అక్రమంగా సంపాదించుకున్న ఏమన్నా ఉంటే వదిలిపెట్టేయండి వాటిని అన్నింటినీ కూడా. క్రీస్తు రక్తంలో క్షమాపణ ఉంది, అడగండి, పశ్చాత్తాపడండి. నిజమైనటువంటి మారు మనసు వైపుగా మీరు నడిపించబడితే తప్పక ఎత్తబడతారు. లేనిదే ఖచ్చితంగా మీరు శిక్షకు పాత్రులైపోతారు. ఏ గ్రంథాల్లో చెప్పలేదు, దైవ గ్రంథంలో ఉన్న ప్రాఫెసీస్, bible గ్రంథంలో ఉన్న ప్రవచనములన్నీ కూడా నూటికి నూరు పార్లు కూడా నెరవేర్పులోకి వచ్చేసి నైంటీ నైన్ పర్సెంట్ జరిగిపోయింది. వన్ పర్సెంట్ జరగవలసింది ఉంది. ఏంటి అని అంటే యెరూషలేము మూడో దేవాలయం కట్టడం, ఆయన రాకడ రావడం. వన్ పర్సెంట్ మాత్రమే, వన్ పర్సెంట్ మాత్రమే. ఒకవేళ యుద్ధాలు అన్నీ కూడా కొంచెం నిమ్మళించబడి ఉంటే ట్వంటీ సెకండ్కి మందిర నిర్మాణం కూడా, redheifer బలి కూడా ఏర్పాటులు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ ఇబ్బందులు ఏం జరగకపోతాయి, మరి ఏదో మొత్తానికి జరగబోతాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎండింగ్ లోపు మాత్రం ఒక భయంకరమైనటువంటి వినాశనాలు అయితే మాత్రం ప్రపంచంలో జరుగుతాయండి, నిస్సందేహంగా చెప్పగలను మాట. దయచేసి సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి క్రీస్తు నామంలో శుభాలు తెలియపరుస్తున్నాను. లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, దైవాశీస్సులు పొందుకోండి. God bless you, God bless our India, God bless our world.